జై విశ్వకర్మ. నా పేరు రుద్రోజు శివలింగంచారి, సికింద్రాబాదు అడ్డగుట్టలో ఉంటాను. తెలంగాణ ఉద్యమంలో విశ్వకర్మల పాత్ర చాలా గొప్పది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ తన జీవితాన్నంతా సర్వం త్యాగం చేస్తే ఆయన సూచనలతో సలహాలతో కేసీఆర్ ఉద్యమాన్ని ముందలేస్తున్నాడు. కానీ ఆ ఉద్యమాన్ని కూడా ఆంధ్ర పోలీసులు నిర్వీర్యం చేస్తున్నారనే ఆవేదనతో కాసోజు శ్రీకాంతాచారి ఆవేదన చెంది ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. నా ఆత్మహత్య ద్వారానన్నా ఆంధ్రులకు కనువిప్పు కలిగి మాకు తెలంగాణ ఇస్తారని ఆశతో మా తెలంగాణ ప్రజలు నా చావుతోటైనా మళ్ళీ బాగుపడాలనే ఉద్దేశంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. అటువంటి త్యాగం చేసినటువంటి విశ్వకర్మ కమ్యూనిటీని తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కడే దొరగారి కుటుంబం ఒక్కటే గిరిగీసి బరిగీసి అన్నట్టు పరిపాలిస్తూ ఆనాటి నైజాం తలదన్నే విధంగా ఫామ్ హౌస్ ప్రగతి భవన్ పరిపాలన సాగిస్తూ త్యాగాలు చేసిన కుటుంబాలన్నింటినీ మర్చిపోయాడు. అందులో మా విశ్వకర్మ కమ్యూనిటీని మాత్రం మరీ ఎక్కువ దెబ్బతీశాడు. అది ఏంటంటే విశ్వకర్మలు కులవృత్తులు చేసుకుంటే బతికేవారు. అటువంటి విశ్వకర్మల కులవృత్తులకు ఆటంకం కలిగించే విధంగా బహుళార్థ కంపెనీలను కమిషన్ల కక్కుర్తిపడి తీసుకొచ్చి విశ్వకర్మలకు కులవృత్తి లేకుండా బతుకు భారమై ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేసిన కేసీఆర్ విశ్వకర్మ కమ్యూనిటీని మాత్రం ఆగం చేశాడు. ఉదాహరణకు వంటి మామిడి దగ్గరున్న డబుల్ బెడ్రూమ్లలో మా విశ్వకర్మ బిడ్డడు అబ్బాయి కట్టెకోత మిషన్ బ్లేడు దిగి చనిపోయాడు. ఆయన కుటుంబానికి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలే. ఆయన కేసీఆర్ నియోజకవర్గంలోని మనిషే. అంటే కేసీఆర్ విశ్వకర్మలను అంత నిర్లక్ష్యం చేశాడు. ఈ మధ్యన అంటే రెండు సంవత్సరాల రెండు నెలల పరిపాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి నిన్న మిర్యాలగూడకు పోయి విశ్వకర్మ బిడ్డ కాసోజు శ్రీకాంతాచారి సర్వం త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారిని స్మరించుకుంటూ విశ్వకర్మలను ఉద్ధరించినట్టు ఊదరగొట్టిన మాటలు మాట్లాడాడు. ఈయన ఏం తక్కువ తినలే, విశ్వకర్మలను చాలా ఆగం చేశాడు. ఏంటంటే కులగణన పేరుతో విశ్వకర్మల కులం కనపడకుండా మాయం చేశాడు. మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు కార్పొరేషన్లను ప్రకటిస్తే అందులో విశ్వబ్రాహ్మణులకు కార్పొరేషన్ కూడా ప్రకటించలేదు, చైర్మన్ కూడా ప్రకటించలేదు.
వీళ్ళు ఈ కళ్ళబొల్లి అల్లిబిల్లి మాటలు మాట్లాడే కేసీఆర్, రేవంత్ రెడ్డి ఎవరిని ఉద్ధరిస్తున్నట్టు? ఆయన నీళ్లు నిధులు నియామకాలని చెప్పి నీళ్లు ఆయన ఫామ్ హౌస్ తెచ్చుకున్నాడు, నియామకాలు వాళ్ళ కుటుంబంలో చేసిండు, నిధులు మాత్రం ఫామ్ హౌస్ ప్రగతి భవన్ అమెరికా వరకు చేరినాయి. కూడా తెలంగాణ ఆస్తులన్నీ దోస్తూ ప్రతి నెల నెల ఢిల్లీకి వాళ్ళ ప్రభుత్వ పెద్దకు కప్పం కట్టడానికి వెళ్తున్నాడు. ఇదేనా న్యాయం? తెలంగాణ ఏమైనా అక్షయ పాత్రన? ఎవడు పడితే వాడు దోసుకొని తింటే ఉండనీకి? ఎన్నాళ్ళు ఇలా దోసుకొని తింటారు? ఎన్నికలు వచ్చినప్పుడల్లా డ్రామాలు ఆడుకుంటూ కళ్ళబొల్లి మాటలతో ప్రజలను మోసం చేస్తారు. నువ్వు ఇస్తానన్నా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు, ఎక్కడ పోయింది? రైతులకు రుణమాఫీ అన్నావు, ఎంతమందికి అయింది? మళ్ళీ రైతు భరోసా అన్నావు, రైతులకు అందరికీ వేయలే. ఇప్పుడు శాటిలైట్ తోటి చెక్ చేసి వేస్తా అంటున్నావు. ఆయన కొండలకు గుట్టలకు ఇచ్చి దివాలా తీయించిండు అన్నావు. నువ్వు ఎవడికి ఇస్తున్నావు, ఎవరికి పెడుతున్నావు, ఎందుకు ఇంత మోసం చేస్తుర్రు? ఎన్నికలు రాగానే ఇలాంటి దొంగ మాటలు వస్తాయా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, అందరినీ గుర్తుంచుకొని అందరికీ సమానంగా పరిపాలించే తెలివి ఉండాలి. నువ్వు ఇదివరకే ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక మాట అన్నావు, బీసీ ఎస్సీ ఎస్టీలకు పరిపాలన చేత కాదని ఎక్కిరించినావు. కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నావు బీసీలకు, ఎక్కడ పోయింది? నీ పరిధిలో లేనటువంటి రిజర్వేషన్లు ఎలా ఇచ్చినావు? ఇస్తున్నావా? దాన్ని నమ్మించేటందుకు నీ వెనకాల తిరిగేటువంటి బీసీ నాయకులను ఢిల్లీకి గల్లీకి తిప్పుతూ జంతర్ మంతర్ ఆడ కూర్చుండబెడతా అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చులతో తిప్పుతూ రాష్ట్రాన్ని అంతా దివాలా తీయించినావు. కానీ ఎవరికి ఏ బీసీలకు నువ్వు న్యాయం చేసినావు? నీ కులగణన జరిగిన తర్వాత నీ మంత్రివర్గంలోనైనా కనీసం సగం మంది బీసీలను పెట్టినవా? నీకు నిజంగానే బీసీల మీద ఆత్మాభిమానం ఉంటే తక్షణమే రాజీనామా చేసి బీసీని ముఖ్యమంత్రిని చేయి. అప్పుడు నిన్ను నీ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు నమ్ముతారు. చాలు నీ కళ్ళబొల్లి మాటలు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయని, మళ్ళీ నగరపాలక సంస్థల ఎన్నికలు ఉన్నాయని మేమే అంతా ఒరగబెట్టినామన్నాడు చెప్తున్నావు. నువ్వు ఒరగబెట్టింది ఏం లేదు. తెలంగాణను ఆయనను చిప్ప చేసిండంటే ఆ ఉన్న చిప్పను ముక్కలు చేస్తున్నావు నువ్వు. కాబట్టి నీతిగా నిజాయితీగా పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీని తెలంగాణ ప్రజలందరూ ఆలోచించి ఆశీర్వదించి నీకు సరైన బుద్ధి చెప్పే సమయం వచ్చింది. మా విశ్వకర్మల ఉసురు ఉత్తగానే పోదు. ఎంతమందిని బలిగొంటారు మీరు? ఇప్పటికైనా మా విశ్వకర్మలకు యాభై సంవత్సరాల వయసున్న వారికి నీ ప్రభుత్వంలోకి వెళ్ళి తప్పకుండా ఆసరా పెన్షన్ లాగా విశ్వకర్మలకు ఇప్పించండి. విశ్వకర్మల కార్పొరేషన్ ప్రకటించు, దానికి రెండు వేల కోట్ల బడ్జెట్ను ప్రకటించు, ఇవ్వు. దానికి ఓ చైర్మన్ను మా వారిని పెట్టు. ఇవేమీ చేయకుండా ఎటకేలకు నోరుంది మాకు మాట్లాడొస్తుందని ఇష్టం వచ్చినట్టు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ కాలం గడుపుతున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా విశ్వకర్మలను గుర్తించి న్యాయం చేయి. మీకు రేపు భవిష్యత్తు ఉండాలనుకుంటే అన్ని సామాజిక వర్గాలను చక్కగా చూడు. నీ గుణం మారతలేదు.
పరిపాలిస్తే దొరలు లేకపోతే రెడ్లు అన్నావు, అదే ఆచరిస్తున్నారు. మరి రెండు సంవత్సరాల నుంచి కాళేశ్వరం కేసు అని, ఫోన్ ట్యాపింగ్ కేసు అని ఇవన్నీ ఎన్నెన్నో చెప్తున్నావు ఆయన మీద. ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తలేవు? నీ ముడ్డి కింద కూడా గురువింద గింజలాగా నీకు ఒక ఓటుకు నోటు కేసు ఉన్నది కాబట్టి నీది నువ్వు రక్షించుకోవడానికి ఈ బేరసారాలు ఆడుతూ మధ్యన ఆయన బీజేపీనే తిడతాడు, నువ్వు బీజేపీనే తిడతావు. అంటే దోపిడీ చేసేటోళ్ళు కాపాడేటోళ్ళని తిడతారు అన్నట్టు. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకో రేవంత్ రెడ్డి, ఈ ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి బీజేపీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. బీజేపీ నాయకులారా, మీరు కూడా దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏమేమి ఇస్తుంది అనేది ప్రతి వ్యక్తికి తెలిసే విధంగా టీవీలో కానీ, పేపర్లో కానీ, వాట్సాప్లలో కానీ ప్రచారం చెయ్యండి. ఏమి ఇయ్యని వాడు ఎగిరెగిరి గంతులేస్తూ అబద్ధాలు చెప్తూ కాలం గడుపుతుంటే అన్నీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చుంటుంది? ఇప్పటికైనా బీజేపీ నాయకులారా, మీ అందరికీ నమస్కారం చెప్తున్నాను. మీరు మీ బాధ్యత నిర్వర్తించండి. తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కేంద్రం ఇస్తున్న అభివృద్ధి పనుల గురించి చెప్పండి. నేను ఉదాహరణ చెప్తున్నాను. బియ్యం ఇస్తుంటే మేమే సన్న బియ్యం ఇస్తున్నామని చెప్తున్నాడు. పిఎం ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తుంటే ఇందిరమ్మ ఇండ్లు అంటున్నాడు. ఇందిరమ్మ అంటేనే నాకు కింది నుండి మీ దనక మండుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆమె ప్రభుత్వం హయాంలో దేశంలో భయంకరమైన ఎమర్జెన్సీ విధించి అందరినీ జైళ్ళ పాలు చేసింది. మరీ ప్రత్యేకంగా హిందూ జనాభా పెరగొద్దనే కుతంత్రంతో హిందువులకు మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించింది. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులకు ఇంతవరకున్న కాంగ్రెస్ చేసిన మోసాలు సరిగా తెలియకపోవచ్చు. ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి కాంగ్రెస్ చేసిన మోసాలను తెలుసుకోవలసిన అవసరం ఉన్నది. దేశాన్ని రక్షించుకోవాలనుకుంటే నీతిగా, నిజాయితీగా, కుటుంబ వారసత్వం లేకుండా పరిపాలిస్తున్నటువంటి నాయకుడు, ప్రపంచ దేశాధినేతలే మెచ్చుకుంటున్న నాయకుణ్ణి సూర్యుని మీద ఉమ్మేసినట్టు వెక్కిరించే ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకు ఎలా కనువిప్పు కలుగుతుందో మీ ఓట్ల ద్వారా కనువిప్పు చేయండి తెలంగాణ ప్రజలారా. ఈ ఎన్నికల్లోనైనా మీరు సరైన నిర్ణయం తీసుకోండి. మొన్నటి సర్పంచ్ ఎలక్షన్లలో వీళ్ళ కళ్ళబొల్లి మాటలను నమ్మి ప్రజలు మోసపోయారు. అదే సర్పంచులకు పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నటువంటి నిజాన్ని హరీష్ రావు గారు ఎనభై ఐదు శాతం నిధులు కేంద్రమే ఇస్తుంది, మీరేం భయపడకండి అని సర్పంచ్లకు హామీ ఇచ్చాడు, ధైర్యం చెప్పాడు. అర్థమైంది కదా? మరి తెలంగాణకు బీజేపీ ఇస్తుండగా ఎందుకు ఈ కళ్ళబొల్లి మాటలు మాట్లాడే కుటుంబ వారసత్వ పాలకులను నెత్తికెత్తుకోవాలి? వీళ్ళను గద్దె దించితేనే తెలంగాణ బాగుపడుతుంది.
ఇది ప్రతి ఒక్క పౌరుడు వింటాడని, వినాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా మా విశ్వకర్మ కమ్యూనిటీ గురించి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉత్తరాల ఉద్యమం చేశాను, నిరాహార దీక్ష చేశాను. కలెక్టర్ల వరకు, ఎంఆర్ఓ వరకు వీళ్ళందరికీ కూడా లెటర్లు ఇచ్చాను. స్పీకర్ మధుసూదనాచారిని, హరీష్ రావు, కేటీఆర్, మల్లారెడ్డి ఇలాంటి మంత్రులకు కూడా విశ్వకర్మ కమ్యూనిటీ గురించి లెటర్లు ఇచ్చాను. ఇదంతా విసిగిపోయి చివరికి కేసీఆర్ మీద కూడా పోటీ చేయడానికి గజ్వేల్కి వెళ్ళాను. అంటే ఎంత ఆవేదనతో ఉన్నానో అర్థం చేసుకోండి. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలారా, తెలంగాణను రక్షించుకోవాలనుకుంటే ఈ వారసత్వ పాలకులు, కుటుంబ పాలకులు వాళ్ళ కోసం పరిపాలిస్తుర్రు, మన ప్రజల కోసం పరిపాలిస్తలేరు. మనం బాగుండాలనే ఆలోచన లేదు. వాళ్ళ కుటుంబాలు బాగుంటే చాలు. పది సంవత్సరాల లోపల వాళ్ళు ప్రపంచ కుబేరులు అయిపోయారు. ఆయనలాగా నేను కుబేరుని కావాలని ప్రభుత్వ ఆస్తులన్నీ తెగనమ్ముతున్నారు. కాబట్టి నిజాలు తెలుసుకోండి. ఇప్పటికే ఏం ముని మునిగిపోలేదు. రేపు వచ్చే పదకొండవ తారీఖు నాడు జరిగే మున్సిపల్ ఎలక్షన్లలో, రేపు ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయో కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా నిజాయితీగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీని బలపరిచి తెలంగాణను రక్షించుకుందాం. జై విశ్వకర్మ, జై భారత్, జై తెలంగాణ.